ఒక్కరు అందరికి లేకుండా ఉండండి. ఇక మీరు అందరూ కోపం లేకుండా మీరు ఉంటుందా?
జ్ఞానమనంతము సాయి సాధ్యము జ్ఞానమనంతము సాయి సాధ్యము జ్ఞానమనంతము సాయి. సాధ్యము జ్ఞానమనంతము సాయి. సాధ్యము జ్ఞానమనంతము జ్ఞానమనంతము సాయి. గుణ సాగర రామదూత అతులిత బలధామ
అంజని పుత్ర పవన సుత నామ
మహావీర విక్రమ బజరంగి
సుమతి నివార సుమతి కే సంగే
కంచన భరణ విరాజ సువేశ
కానన కుండల
వదన తుమరో యశసారి
అసకరి శ్రీపతి కండలధారి
సనకాదిక బ్రహ్మాది మునీశ.
నారద
మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి
పూజ్యర్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత కోదండ పంచతన్మాత్ర సాయక చంపక శోక పున్నాగ సౌగంధిక సత్కచ అష్టమీ చంద్ర విభ్రాజ దళిత స్థల శోభిత వదన స్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక.
ఫలసిద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం సద్గురు సాయినాథ స్వామినః అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థం ఆగామి గురు పౌర్ణమి శుభ సందర్భే సాయి సచ్చరిత్ర బద్ధమోచన పార్వతీ సుత శుద్ధ గుణయుత మంగళం శంభుతనయా మంగళం ముని కుంభజార్చిత మంగళం సాంబ శంకర భక్త పాలన కంబుకంధర మంగళం పండితేడిత మంగళం సురమండితాలయ మంగళం భండనాసుర ఖండనాంకిత చండశూలక మంగళం పాపశమనా మంగళం భవతాపనాశన ముదదాయక మంగళం వాదవర్జిత బోధకారక నాదరూపక మంగళం శ్రీ గజానన మంగళం సద్భోగదాయక మంగళం నాగభూషిత నీలకంధర రాగమహితా మంగళం. మంగళం గణనాథాయ మంగళం హరసూనరే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్త్రే మంగళం శ్రీశైలరాజనయే చండముండాలి సూదినే.
యామి దీపానికి దీపానికి నమస్కారం చేసుకోండి. దీప్యస్వజాతవేదో పక్షన్నేషు దిమ్మవ అశోకుశ్చమత్యమావహ జీవనం చ దిశో దిశ. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చక్కెర పిల్లలు పెట్టి నీళ్ళు చల్లండి.
ఓం భూర్భువస్సువః సత్యం వర్తేన ప్రతింజామి అమృతమస్తు అమృతోపంజే స్వాహ. పంట స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. ఐదు సార్లు నీళ్లు చూపెట్టి వదిలిపెట్టండి. మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి. అమృతాభిధామసీత్యుత్తరాపోచనం సమర్పయామి. అక్షతలు వేయండి. తాంబూలార్థక్షతాం సమర్పయామి. హిరణ్యాంబూల శరవణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దత్తాం వరుణశ్చ మన్యుః భిందధానామృతయే శత్రవపరా ఆదిదాసో అవర్ణయంతా సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. నీరాజనముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సాయినాథ భగవానికి జై. హస్త ప్రక్షాళనం మంత్ర పుష్పం. ఒకసారి ఆ హారతిని కళ్ళకద్దుకోండి. సాయినాథ భగవానికి చేసుకొని చేతులు తుడుచుకొని ఒక పుష్పాన్ని అక్షతలను చేతితో తీసుకొని ఆ పుష్పాక్షతలను ఆ కలశం మీద వేసి నమస్కారం చేసుకోండి. గురుదేవతా విద్మహే పరబ్రహ్మణే ధీమహి తన్నో సాయినాథ ప్రచోదయాత్. చరణకమలే మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ప్రదక్షిణ చేసినట్టుగా భావించి అక్షతలు వేయండి. పదే పదే యా పరిపూజ్య ఏభ్య సత్యోస్వమేధాది ఫలం దదాతి వాం సర్వపాపక్షయ హేతుభూతో. కొంచెం గంధం, పసుపు, కుంకుమ, అక్షతలు ఒక పుష్పం పెట్టి ఒక చిన్నగా చక్కెరను పెట్టి నమస్కారం చేయండి. ఓం ప్రణో దేవి సరస్వతి వాదే విర్వాదినీవతి ధీనామ మిత్రేవతు. పుస్తక దేవతాభ్యో నమః. వాణీ పుస్తక దేవతాభ్యో నమః. సర్వోపచారార్థే గంధాక్ష పుష్పైరభ్యర్చ. ప్రణో దేవి సరస్వతి వాదే విర్వాదినీవతి ధీనామ మిత్రేవతు. లం పృథివీ తత్వాత్మికాయై సరస్వత్యై గంధం పరికల్పయామి. పుష్పం పరికల్పయామి. ఒక పుష్పాన్ని పెట్టండి. ధూపం పరికల్పయామి. ఇక్కడ ఉన్న దీపానికి నమస్కారం చేయండి. నైవేద్యార్థం కొంచెం చక్కెర పెట్టండి. నైవేద్యార్థే శర్కరోపహార పూరాయ సర్వోపచారాన్ని పరికల్పయామి. నమస్కరోమి. ఒకసారి ఆ సరస్వతి అమ్మవారికి నమస్కారం చేసి యహ సముద్భవాన్ జగతాం ఆధారభూతాం మహా పూర్వామత్ర సరస్వతీ మనుభజే శుంభాదిదైత్యార్తిని. సరస్వతీ నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ఆ పుస్తకం మీది పుష్పాలను కలశం దగ్గర వేయండి. ఆ పుస్తకం మీది పుష్పాన్ని తలలో పెట్టుకున్నా పర్వాలేదు. తలలో పెట్టుకుంటే చేతిలో ఒక చుక్క నీళ్ళు వేయడాన్ని ప్రారంభం చేసుకోవచ్చు. అందరూ నమస్కారం చేసి మీకు వచ్చిన రెండు శ్లోకాలను ఒకసారి ముందుగా ప్రసన్నవదన్ధ్యాయ ఎటువంటి ఎటువంటి రుసుము అనేది లే కార్యక్రమాన్ని నిర్వహించేందుకు వారం రోజులుగా కష్టపడుతూ పారాయణాన్ని ఎట్లా సాగించాలి అని, మరి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండాలి అని ఇటువంటి పారాయణాన్ని మనం చేసుకోవడానికి ఒక వేదిక.
శ్రీ శ్రీ పుల్లూరి నారాయణ దాస్ గారి దివ్యాశీస్సులతో జగదాలయ గురువర్యులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి స్వహస్తాలతో ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరము. అప్పటి నుండి ఇప్పటి వరకు దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల కోరికలు నెరవేరుస్తున్న కల్పతరువల్లే కామధేను రూపంలో సాక్షాత్తు సకల దేవతల స్వరూపమైన గురు రూపమైన సాయినాథుని సన్నిధిలో యథావిధంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం గురు పౌర్ణిమ భక్తులు మాతలచే మంచి నియమ నిష్టలతో శ్రద్ధ సబూరితో ఈ సన్నిధిలో పారాయణ చేసుకునే అవకాశాన్ని ప్రసాదించిన ఆ సద్గురు సాయినాథుడికి, అలాగే ఈ సాయి సన్నిధి కుటుంబ సభ్యులు దాతలందరికీ ఎల్లప్పుడూ సాయిబాబా దేవుని సాయి సన్నిధిలో కూడా వచ్చేవారందరికీ వారి ఇంట వారి ఇంట ఉంటూ వారి తోడై ఉంటూ వారు కోరుకున్న కోరుకున్నట్టు ప్రసాదిస్తున్న ఆ సాయినాథునికి మనం ఇచ్చే శ్రద్ధ సబూరితో ఉండండి. ఈ సాయి పారాయణ చేయండి. సాయి పారాయణంలో ఏ విధానాలు ఉంటాయో వాటిని అనుకరించండి. మీ పిల్లలకు చెప్పండి, భవిష్యత్ తరాలకు ఇది అందించండి. ఈ యొక్క ధర్మాన్ని మనం పాటిస్తే మన పిల్లలకు సంపూర్ణ ఆశీస్సులు ఉంటాయి. ఎవరి ద్వారా అయితే ఏదైతే ఈ పారాయణం చేసుకుంటున్నామో ఆ యొక్క సన్నిధిలో మంచి సంకల్పం చేసుకొని సంపూర్ణ ఆశీస్సులు పొందాము. సాయినాథుని పక్షాన అందరికీ ప్రేమపూర్వక వందనాలు కమిటీ పక్షాన తెలుపుకుంటూ ప్రతి గురువారము భక్తులకు ఉచితంగా అన్నప్రసాదాన్ని సాయినాథుడు అందిస్తున్నాడు. దాతల సేవలతోటి వాళ్ళ పాటించి ఈ రోజు పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు సాయి సన్నిధిలో సాయి ప్రసాదంగా భోజనం చేసి వెళ్ళాలని సాయి దేవాలయ పక్షాన కోరుకుంటున్నాను.
ఈరోజు ఆషాఢ పౌర్ణమి సందర్భంగా ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా మన షిరిడి సాయిబాబా మందిరంలో సాయి సచ్చరిత్ర పారాయణాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సచ్చరిత్ర పారాయణం నేను ఎన్నో రోజులుగా చాలా రోజులుగా పారాయణం చేయడం జరుగుతుంది. నిజంగా ఈ పారాయణం లభించడం నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఇంత చక్కని అవకాశాన్ని ఆలయ నిర్వాహకులు మనకు కల్పిస్తున్నారు. సాయి చరి సచ్చరిత్ర పారాయణం లభించడం నిజంగా ఒక అదృష్టంగా భావించాల్సిందే. ఎందుకంటే ఇది అందరికీ దొరకది, అదృష్టవంతులకు మాత్రమే ఈ సచ్చరిత్ర పారాయణం చేయడం లభిస్తుంది. కాబట్టి ఎక్కువ ఈ రోజు కూడా నూట ఎనిమిది మంది సభ్యులు ఈ సచ్చరిత్ర పారాయణం చేయడం జరిగింది. ఈ పారాయణం చేయడం వల్ల దేహశుద్ధే కాకుండా వాక్శుద్ధి, చదవడంలో స్పీడు, మళ్ళీ భగవంతుని కృప కూడా మనపై ఉంటుందనే విషయాన్ని చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఇది నిజము. ఇంత చక్కని అవకాశాన్ని మనకు కల్పించిన ఆలయ నిర్వాహకులకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సాయిరామ్.
ఫలసిద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం సద్గురు సాయినాథ స్వామినః అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థం ఆగామి గురు పౌర్ణమి శుభ సందర్భే సాయి సచ్చరిత్ర బద్ధమోచన పార్వతీసుత శుద్ధ గుణయుత మంగళం శంభుతనయా మంగళం మునికుంభజార్చిత మంగళం సాంబశంకర భక్త పాలన కంబుకంధర మంగళం పండితేడిత మంగళం సురమండితాలయ మంగళం భండనాసుర ఖండనాంకిత చండశూలక మంగళం పాపశమనా మంగళం భవతాపనాశన ముదదాయక మంగళం వాదవర్జిత బోధకారక నాదరూపక మంగళం శ్రీ గజానన మంగళం సద్భోగదాయక మంగళం నాగభూషిత నీలకంధర రాగమహితా మంగళం. మంగళం గణనాథాయ మంగళం హరసూనరే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్త్రే మంగళం శ్రీశైలరాజనయే చండముండాలి శూదిని.